హాయ్ అండి, welcome to ninety nine Amma recipes. ఈరోజు ulvacharu ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఉలవల్ని ఒక రెండు మూడు గంటల పాటు నానబెట్టుకోవాలండి. తర్వాత కుక్కర్లో వేసి లో ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నాలుగు విజిల్స్ రానివ్వాలి. కొద్దిగా ఉలవల్ని తీసుకొని మిక్సీ గిన్నెలో వేసి ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఈ ఉడకబెట్టిన ఉలవ నీళ్ళు ఉంటాయి కదండి, అవి కూడా ఒక బౌల్లో తీసేసుకోవాలి. ఉలవలు అనేవి తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఆడవాళ్ళకైతే ఇంకా చాలా మంచిదన్నమాట. ఈ చిన్న దబరాని రసం కోసం యూజ్ చేస్తామండి ఎప్పుడు. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసి తర్వాత ఆయిల్ హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర, తెల్లగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, టమోటాలు, కొంచెం చింతపండు, సాల్ట్. సాల్ట్ వేయడం వల్ల త్వరగా టమోటాలు అనేవి ఉడుకుతాయండి. సో అందుకని వేయాలి. వేసి కలబెట్టేసి కొద్దిసేపు మూత పెట్టి బాగా ఉడకనిద్దాం. మీరు ఎప్పుడైనా ulvacharu తిన్నారా అండి? నేనైతే తిన్నానండి, చాలా బాగుంది. ఇప్పుడు ఇవన్నీ ఉడికిన తర్వాత కొంచెం రసం పౌడర్ వేద్దాం. ఈ విధంగా ఒకసారి రసం ట్రై చేయండి, ఇంకొకసారి చేసుకొని తినాలనిపించేలాగా ఉంటుందండి. ulvacharu తినండి, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. హెల్త్కి మంచిది హెల్త్కి మంచిదని చెప్తుంది అనుకుంటున్నారేమో, నిజంగానే హెల్త్కి చాలా మంచిదండి. ఇప్పుడు ఇవన్నీ ఉడికాయి కదండి, దీంట్లో అవి ఉడకపెట్టిన ఉలవ నీళ్ళు ఉన్నాయి కదండి, అవి మనం గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ యాడ్ చేసి బాగా మిక్స్ చేద్దాం అన్నమాట. మిక్స్ చేసి కొద్దిసేపు అలాగే పెట్టి ఉడకనిచ్చేద్దాము. మేమైతే ఎప్పుడన్నా ఉలవలు ఉడకపెట్టుకున్నప్పుడల్లా ఇలా చేసుకుంటామండి. అప్పుడప్పుడు ఉలవలు ఉడకబెట్టుకుంటాం గుగ్గులు లాగా ఈవినింగ్ స్నాక్స్. సో దాంతోపాటు ఇలా రసం చేసుకుంటాం అన్నమాట. పేస్ట్ వేయడం వల్ల చిక్కగా ఉంటుందనుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉడికించేయండి. ఈ రసాన్ని బాగా ఇలా పొంగొచ్చేంత వరకు ఉడకపెట్టేసుకోండి. ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసుకోండి. ulvacharu రెడీ. మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు కూడా ట్రై చేయండి తప్పక. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.